Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో భోజనాల కార్యక్రమం. ఎందుకు అంటే పెత్తరమాస కదా, వాళ్ళు పెద్దలకు పెట్టుకుంటారు, అందుకే భోజనాలకు పిలిచిండ్రు, మేము వచ్చినాము. అయితే ఆ వివరాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే, తను మా పెద్ద ఆడబిడ్డ పేరు విజయ్ అనమాట. వాళ్ళ అత్త మామలకి పెట్టుకుంటున్నారు ఇవాళ పెత్తరమాస కదా. అయితే ఇది పితృదేవతల మాసం కదా, ఈ మాసంలో పెద్దలకి పెడుతుంటారనమాట. అదేవిధంగా వీళ్ళు పెత్తరమాస రోజు పెడతారనమాట. మా తెలంగాణలో ఇది పెత్తరమాస అని అంటారు, మరి మిగతా వాళ్ళు ఏమంటారో మాకు తెలియదు. అయితే కొందరు ఏంటంటే పండగలకి పెద్దల్లో కలుపుకుంటారు ఎవరైనా కాలం చేస్తే. ఇంకా కొందరేమో ఏ రోజు అయితే కాలం చేస్తారో అదే రోజు ప్రతి సంవత్సరం అదే తిథి రోజు పెద్దలకి పెట్టుకుంటారనమాట. ఇక అసలు విషయానికి వస్తే మా ఆడబిడ్డ ప్రతిసారి పెత్తరమాస రోజు వాళ్ళ మామయ్య అత్తమ్మకు పెట్టుకొని పెద్దలకి మమ్మల్ని అందరినీ భోజనాలకి పిలుస్తారనమాట.
అదే ఆర్పు, ఇది వచ్చి అగరబత్తి అనుకుని.
అందులో భాగంగానే మమ్మల్ని అందరినీ పిలిచారు. మేము భోజనాలకు వచ్చినాము. పక్కన ఉంది వాళ్ళ అమ్మాయి అనమాట, ఇందాక ఉన్న అమ్మాయి. వాళ్ళ అమ్మాయి పేరు ప్రణీత. వాళ్ళు తనకి ఇద్దరు కొడుకులు అనమాట. ఇంతకుముందు వీళ్ళది గృహప్రవేశం వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు. ఇక వాళ్ళ ఆయన తన ఇద్దరు పిల్లలు నలుగురు కలిసి వచ్చిండ్రు అనమాట. అయితే మా వదిన వాళ్ళ కొడుకు కూడా ఉండేవాడు, తను ఇప్పుడు ఇక్కడ లేడు, లండన్లో ఉన్నాడు. కొడుకు కోడలు ఇద్దరు అక్కడ ఉన్నారు. ఆ విధంగా తన కొడుకు దూరంగా ఉన్నాడు కాబట్టి తను లేడు. అలాగే మా బావ వాళ్ళు కూడా లేరు, మా బావ మా అక్క వాళ్ళు లేరు. ఇక మేము వచ్చాము, మేము మాత్రమే, వాళ్ళ అమ్మాయి మేము వచ్చామన్నమాట ఇంకా భోజనాలకి. అందుకే ఈసారి మాకు చాలా వెల్తీగా అనిపిస్తుంది. వీళ్ళే వాళ్ళ అత్త మామలు, మా ఆడబిడ్డ వాళ్ళ అత్త మామయ్య వాళ్ళు, వాళ్ళకి పెట్టుకున్నారనమాట ఇప్పుడు పెద్దలకి. అయితే ఎప్పుడు ఇంటి నిండా అందరం వచ్చేవాళ్ళము ప్రతిసారి పిలిచినప్పుడు. ఈసారి మాత్రం ఇలా ఎవరు లేరు, మేము మాత్రమే ఉన్నాము. మా ఆడబిడ్డ కూతురు మేము అంతే. ఈ మూడు ఫ్యామిలీసే ఉన్నాయి. కాస్త బోసిగా అనిపించింది. ఇదిగోండి వంటలు చూడండి ఎలా ప్రిపేర్ చేసింది మా వదిన. వడలు, ఇంకా పూరీలు, మిరపకాయ బజ్జీలు, భక్ష్యాలు, చాలా వెరైటీసే చేసింది అనమాట. మా వదిన వంటలు బాగా చేస్తుంది, చాలా స్పెషలిస్ట్ అనమాట వంటల్లో మా వదిన. చాలా మంచి మార్క్సే పడతాయి మా వదినకి ఎప్పుడు వంటల్లో. అయితే ఇవన్నీ నోరూరిస్తుంటే ఇంకా లంచ్ టైం అవ్వకముందే వడలు, ఇంకా మిరపకాయ బజ్జీలు. మిరపకాయ బజ్జీలు ఎంత ఇష్టంగా తింటారు చాలామంది. నాకైతే చాలా ఇష్టం మిరపకాయ బజ్జీలు. అందుకే లంచ్ టైం అవ్వకపోయినా సరే ఇలా స్నాక్స్ లాగా వాటిని తిన్నాము.
ముందు ఇవి తిన్న తర్వాత లంచ్ తిందాంలే అని చెప్పి తిన్నాము మేము. ఇంకా తర్వాత మళ్ళీ లంచ్ టైం అయింది. ఇదిగోండి లంచ్ టైంలో అందరూ ఒకేసారి ఉంటేనేమో బాగుండేది. ఇంకా ఉన్నదే కొంచెం మంది కదా, ఇంకా కొంచెం మందిలో కూడా మా ఆయన లేడు. మా ఆయన ఆఫీస్ నుంచి ఇంకా రాలేదు. ఇంకా సరేలే వచ్చినప్పుడు తను భోంచేస్తాడని చెప్పి మేమందరము భోంచేసాము. ఇంకా తర్వాత మాదంతా భోజనాలు అయిపోయిన తర్వాత మా వారు వచ్చారు. ఇక తన భోజనం కూడా అయిపోయింది. ఈ విధంగా మా ఆడబిడ్డ ఇంట్లో ఈసారి పెత్తరమాస జరిగిందండి. ఇదండి వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Saraswathi kondakindi ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్.